హనుమకొండ జిల్లా పరకాల మండలం లక్ష్మీపురం గ్రామంలో విద్యుత్ తీగ తగిలి ప్రమాదవశాత్తు వ్యవసాయం సాగు చేసే ఎద్దు మృతి చెందింది. లక్ష్మీపురం గ్రామానికి చెందిన కట్టెల రాజకుమరయ్యకు చెందిన ఎద్దుతో సహా పొలం నుంచి ఇంటికి వస్తున్న క్రమంలో కొమ్మకు విద్యుత్ తీగ తగిలి విద్యుత్ ప్రమాదానికి గురై అక్కడికక్కడే మృతి చెందింది. దీంతో రైతు రాజా కొమరయ్య కుటుంబం కన్నీటి పర్యంతమయ్యారు.
నువ్వు అదైతే ఫోటో మంచిది అయితేనే అన్ని రేపు మనుషులు ఏం ఆడతారు తెలుస్తుంది. దీన్ని అన్న నువ్వు గుత్తంత బుందల తోడి అందులో ఎత్తే మన నీకు మంచిగా ఉంటుంది. జేసీ బ్రహ్మ ఫోటో తీసిన తర్వాత వీడియో. అదే టైంలో ఇంత డేంజర్ ఉండి మనుషులు అట్లా
కట్టేసిన ఎద్దును పక్క పొంటోళ్ళ ఎద్దు వచ్చి పొడిచింది. కొడితే ఈ ఎద్దు తెంపుకొని ఈ ఎద్దును గెదివిన మూల వచ్చింది ఇటు దీనికి తట్టుకొని పడ్డది.
కరెంటు వైర్ తాకి షాక్ వచ్చింది.
కరెంటు వైరు కాబట్టి షాక్ వచ్చింది.
అది అక్కడ.
మా గ్రామం లక్ష్మీపురం, మండలం పరకాల. మా ఎద్దును ఇంకో ఎద్దు పొడుచు పొడిచిన మూల ఇటు వచ్చి ఎద్దు ఎద్దు పోట్లాట పెట్టుకొని గుద్ది ఎద్దు కరెంటు షాట్ కొట్టి చచ్చిపోయింది. మాకు ప్రభుత్వం నష్టపరిహారం కట్టియాలి. మేము చేసుకుంటే బతికేటోళ్ళం. నాగడి మీద ఎద్దు పోయింది.